నమస్తే, welcome to idtv. నేను మీ శ్రావణి. Top News కి స్వాగతం.
idtv మన ఉనికి మన వాణి.
అనంతపురం జిల్లా గుత్తిలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. హైదరాబాద్ బెంగళూరు హైవేపై లారీని కారు ఢీకొట్టింది. ఈ ఘటనలో 5గురు మృతి చెందారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. మృతదేహాలని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అతివేగమే ప్రమాదానికి కారణమని పోలీసులు అంచనా వేశారు. మృతుల అనంతపురం పట్టణం రాణినగర్ వాసులుగా గుర్తించారు.
అవునా?
ఏపీలో మే 13న ఎన్నికల పోలింగ్ జరిగింది. జూన్ 4న ఫలితాలు విడుదల కానున్నాయి. అయితే ఏ పార్టీ గెలుస్తుందనే విషయంపై భారీగా బెట్టింగ్లు జరుగుతున్నాయి. అత్యధికంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేసిన పిఠాపురం నియోజకవర్గంపైనే 500 కోట్ల రూపాయలకు పైగానే బెట్టింగ్లు జరుగుతున్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. పిఠాపురం అసెంబ్లీతో పాటు పార్లమెంటుకు సైతం బెట్టింగులు పెట్టినట్లు తెలుస్తోంది. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధన ఉత్సవాలను గూడూరు మండలం పెంచికలపాడు గ్రామంలో ఘనంగా భక్తులు నిర్వహించారు. శుక్రవారం పెంచికలపాడు గ్రామంలోని బ్రహ్మంగారి మఠంలో స్వామివారి ఆరాధన కళ్యాణం కార్యక్రమాన్ని భక్తులు భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో మహిళలు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ నేత కన్హయ్య కుమార్పై ఢిల్లీలో దాడి జరిగింది. ఈశాన్య ఢిల్లీ నుంచి ఎంపీగా పోటీ చేస్తున్న ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో పూలమాల వేసేందుకు దగ్గరికి వచ్చిన కొంతమంది దుండగులు దాడి చేశారు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. కన్హయ్యతో పాటు ఆప్ మహిళా కౌన్సిలర్ ఛాయా గౌతమ్ శర్మపై కూడా దుండగులు అసభ్యంగా ప్రవర్తించినట్లు తెలుస్తోంది.
कन्हैया पीटने वाला है, कन्हैया पीटेगा, पता नहीं बार बार कॉल कर रहा है भाई। अरे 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 एक मिनट, ओए ए मारा कौन बे? ये देखिए क्या हुआ ओ भाई, ओ अरे आओ एक मिनट भाई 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 देख सकते हैं आप लोग, कन्हैया कुमार को मारा गया यहाँ पे। भाई भाई ओ भाई ओ दक्ष भैया, दक्ष भैया।
సీఎం రేవంత్ రెడ్డిని సినీ దర్శకులు కలిశారు. రామ్ గోపాల్ వర్మ, అనిల్ రావిపూడి, హరీష్ శంకర్ తదితరులు సీఎం నివాసంలో మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. ఈ నెల 19న డైరెక్టర్స్ డే సందర్భంగా నిర్వహించే కార్యక్రమానికి రావాలంటూ వారు ఆహ్వాన పత్రికను సీఎం రేవంత్ కు అందజేశారు. 19న సాయంత్రం 6 గంటలకు హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో ఈ వేడుకలు నిర్వహించనున్నారు.